హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు మనం సైకాలజీలో భాగంగా ఒక అద్భుతమైన చాలా ఇంట్రెస్ట్ కలిగినది tet డిఎస్సిలో కంపల్సరీ ఒక క్వశ్చన్ వస్తున్నది, రెండు దాంట్లో వస్తున్నాయి. అలాంటి మంచి కాన్సెప్ట్ నేను కూడా చాలా ఈజీగా చెప్పడానికి చెప్ అర్థమయ్యేట్టుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీరు కూడా శ్రద్ధగా వినాలని నేను మనవి చేస్తున్నాను. సరే, ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటంటే ప్రేరణ, దీన్నే మోటివేషన్ అంటారు. అసలు ఈ ప్రేరణ అంటే ఏంటంటే అవసరాల నుండి ఏర్పడి అవసరాలను సంతృప్తి పరుచుకునే లక్ష్యం వైపు వ్యక్తిని నడిపించే లేదంటే కదిలించే మానసిక శక్తినే ప్రేరణ అంటారు. మనం ఏదన్నా ఒక అవసరం, అది కావాలన్న అవసరం, ఆ అవసరము ఒకటి ఫస్ట్ మనకు ఏర్పడి ఆ అవసరం సంతృప్తి పరచుకోవడానికి ఆ దారి గుండా మనల్ని నడిపిస్తుంటారు చూసినారా, దానిని ఏమంటారంటే ఒక మానసిక శక్తినే ప్రేరణ అంటారు. ఇలా చెప్తే మీకు అర్థం కాదేమో. డిఎస్సి ఇది మీ అవసరం, అది మీ కుటుంబ అవసరమో డబ్బులు అవసరమో ఏదో మనకు తెలియదు అనుకోండి. డిఎస్సి అన్నది నీ అవసరం. ఈ అవసరాన్ని సాధించుకోవడానికి, ఈ అవసరాన్ని సంతృప్తి పరచుకోవడానికి డిఎస్సి అన్నది నీ అవసరం ఏర్పడింది, దాన్ని సంతృప్తి పరచుకోవడానికి లక్ష్యం వైపుగా నిన్ను నడిపించే ఒక కదిలించే మానసిక శక్తినే ఆ ఆ డిఎస్సి సాధించాలని నీలో నీలో ఒక ప్రేరణ కలుగుతుంటుంది చూసినారా. అలా నిన్ను కదిలించి బుక్స్ ఓపెన్ చేసి చదివించి ఆ లక్ష్యం వైపుకే నిన్ను నడిపిస్తూ ఉంటుంది. దీన్నే ఈ అంతర్గత మానసిక శక్తిని ఏమంటారంటే ప్రేరణ అంటారు. ఇంకా ముందు ముందు చెప్తే మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుందిలేండి. ప్రేరణ వలయం, ఇది చాలా ఇంపార్టెంట్, ఒక్కసారి చూడండి. ప్రేరణ వలయం అంటే ఏంటంటే సర్కిల్. ఫస్ట్ మనకు ఏదైనా ఒక అవసరాలు ఏర్పడుతుంది, ఏ అవసరమైనా కానీ ఆ అవసరాన్ని తీర్చుకోవడం కోసం ఏమంటామంటే మనం ప్రేరేపించబడతాం. అర్థమవుతుంది. డిఎస్సి అన్నది నీకు ఒక అవసరం ఏర్పడింది, దాన్ని సాధించుకోవడానికి నువ్వు ప్రేరేపింపడవు. ఖచ్చితంగా డిఎస్సి కొట్టాల్సిందే, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చదవాలి, ఏ బుక్స్ చదవాలి, ఏ దారిలో వెళ్ళాలి, ఏమైనా ఆన్లైన్ క్లాసులు కావాలన్నా కావాలంటే ఎక్కడ దొరుకుతాయి, యూట్యూబ్లో ఫ్రీగా దొరుకుతాయి, ఎక్కడ గెయినర్స్ అకాడమీలో. ఇలా మనం వెతుకుతాం, వెతికి ఆ దారి గుండా ప్రయత్నం చేస్తాం, ప్రేరేపించబడతాం. అవసరం ఏర్పడుతుంది, అవసరం తర్వాత మనకు ఒక ప్రేరణ కలుగుతుంది. ప్రేరణ కలిగిన తర్వాత గమ్యం వైపు ప్రయాణం చేస్తాం. ఆ దారిలో అంటే పుస్తకాలు ముందర పెట్టుకొని వచ్చి చదవడము, ఎగ్జామ్స్ ప్రిపేర్ కావడం, టెస్టులు రాయడము, ఇలా అన్నీ చేస్తూ ఉంటాం. దీన్ని ఏమంటారంటే లక్ష్యం వైపు లేదా గమ్యం వైపు ప్రయాణం చేస్తాం. అనుకున్న టైంలో ఒక లక్ష్యం తీరిపోతుంది, డిఎస్సి అన్న లక్ష్యం తీరిపోతుంది. తీరిపోయిన తర్వాత తటస్థ స్థితికి వచ్చేస్తాం అంతే. మళ్ళీ డిఎస్సి మీద మళ్ళీ ప్రేరణ కలుగుతుంది, డిఎస్సి జాబ్ కొట్టిన తర్వాత రాదు కదా. దీన్ని తటస్థ స్థితి అంటారు. ఇక్కడ మనకేంది, ఒక సర్కులర్ అయిపోయింది, అంటే ఒక వలయం ఏర్పడిపోయింది. అంటే అవసరాల నుంచి ప్రేరేపించబడతాం, ప్రేరేపణ నుంచి లక్ష్యానికి చేరుకుంటాం, లక్ష్యం తర్వాత సైలెంట్ అయిపోతాం ఇంకా దాని జోలికి వెళ్లకుండా. ఓకేనా? ఇది ఒక వలయం మాదిరి జరుగుతుంది. దీని తర్వాత డిఎస్సి తర్వాత ఇంకొక అవసరం ఏర్పడుతుంది, ఏదో ఒకటి. నువ్వు జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఏది టీచర్ జాబ్లో జాయిన్ అయిపోయిన తర్వాత ప్రమోషన్స్ కోసం ఇంకొక ఇంకొకటి చేరుతుంది, దానికోసం డిపార్ట్మెంట్ టెస్టులు రాస్తావు. అప్పుడు నీకు ఒక అవసరం ఏర్పడుతుంది, డిపార్ట్మెంట్ టెస్ట్ రాసే ప్రమోషన్ వస్తుందని. మళ్ళీ అప్పుడు అవసరాన్ని బట్టి మళ్ళీ ఏమవుతావు నువ్వు, మళ్ళీ ప్రేరేపించబడతావు, మళ్ళీ లక్ష్యం వైపుకి వెళ్తావు, లక్ష్యం వైపు నుంచి మళ్ళీ తటస్థితికి వస్తావు. అలా మన అవసరాలను బట్టి మనకి వలయం అన్నది జరుగుతూ వస్తూ ఉంటుంది. సరే, నెక్స్ట్, అవసరాలను సంతృప్తిపరుచుకునే ప్రక్రియ ప్రేరణ అని అబ్రహాం మాస్లో అని ఆయన నిర్వచనం ఇచ్చారు. ఈ నిర్వచనాలు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ప్రేరణలో నిర్వచనాలే అడుగుతాడు. అవసరాలు మనకి ఏదైనా ఒక అవసరం సంతృప్తి పరుచుకోవడానికి ఒక జరిగే ఆ ప్రక్రియ, ఒక ప్రాసెస్ని ఏమంటారంటే ప్రేరణ అని అబ్రహాం మాస్లో అన్నవాడు చెప్పాడు. నెక్స్ట్, అభ్యసనానికి మూలాధారం ప్రేరణ. అంటే ఒక అభ్యసనం ఏదైనా ఒకటి నేర్చుకోవాలి అన్నదానికి మూలాధారము ప్రారంభం ఏంటంటే ప్రేరణ. ఉదాహరణకు డిఎస్సిలో సైకాలజీ అన్న సబ్జెక్టు ఇది నేర్చుకోవాలి, దీనికి మూలాధారం ఏంటి? నీలో కలుగుతున్న ప్రేరణ. సైకాలజీ నేర్చుకుంటే డిఎస్సి కొడతాము, సైకాలజీ నేర్చుకోవాలంటే ఏం చేయాలి అని అని నీలో ఒక ప్రేరణ కలుగుతుంది. అర్థమవుతుందా? అభ్యసనానికి మూలాధారమే ప్రేరణ అని చెప్పిన వాడెవరు? క్రో అండ్ క్రో. అన్ని ప్రవర్ధనలకు మూలాధారం ప్రేరణే అని వుడ్వర్త్ అన్నాడు చెప్పాడు. ఇదే కాదు, డిఎస్సి కాదు, ఏ ప్రవర్ధనకైనా అన్ని ప్రవర్ధనలకు మూలాధారం ఇంకేంటి కాదురా నాయన, అది ప్రేరణే అని వుడ్వర్త్ ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. నెక్స్ట్, ఒక పని చేయడానికి వ్యక్తిలో శక్తిని ఉత్సాహాన్ని నింపి, ఒక ఏదైనా ఒక పని చేయాలంటే మనలో ఏం కలుగుతుంది? శక్తి ఉత్సాహము రెండు నింపి వ్యక్తిని లక్ష్యం వైపు నడిపించే మానసిక శక్తినే ప్రేరణ అంటారని డ్రైవర్ కాదు డ్రైవర్ చెప్పాడు. అంటే ఒక పని చేయాలంటే మనలో ఆ శక్తిని ఉత్సాహాన్ని ఓంగా ఖచ్చితంగా సాధించాలని ఆ ఉత్సాహాన్ని నింపి లక్ష్యం వైపు నడిపించే ఆ మానసిక శక్తిని ఏమంటారంటే ప్రేరణ అంటారు. ఈ ప్రేరణ మనకేం కలిగిస్తుంది? శక్తిని ఉత్సాహాన్ని కల్పిస్తుంది. ఉదాహరణకు ఒక మనమే సైనికులందరూ ఒక రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్తారు. మీరు బాహుబలి సినిమా చూసినారు కదా, అప్పుడు వాడు హీరో గాడు ఏం చేస్తాడంటే యుద్ధం టైంలో ఈ సైనికులు వెనుదిరుగుతుంటే ఏది మరణం అని ఒక ప్రేరణ ఇచ్చారు చూసినారా? ఆ ప్రేరణ వల్ల వీళ్ళు ఏమైపోతారు, వాళ్ళలో శక్తి ఉత్సాహం పెరుగుతుంది. పెరిగి మళ్ళీ లక్ష్యం వైపు వెళ్ళి ఆ కాలకేయ అనేవాని కథ క్లోజ్ చేస్తారు. అర్థమవుతుందా? అంటే ఏంటి, ఒక శక్తిని ఉత్సాహాన్ని ప్రసాదిస్తుంది ఏంటి ఈ ప్రేరణ అన్నది, ఓకేనా, మోటివేషన్ అన్నది, ఓకే అని చెప్పిన వాడు ఎవరంటే డ్రైవర్. నెక్స్ట్, ప్రత్యేకమైన లక్ష్యాల వైపు ప్రవర్ధనను వైపు ప్రవర్ధనను ఉత్తేజపరిచే మానసిక శక్తియే ప్రేరణ. మనకి ఏదైనా ఒక ప్రత్యేకమైన లక్ష్యం ఉంటుంది, ఆ లక్ష్యాన్ని వైపు ఉత్తేజంతో ముందు అడుగులు వేసుకుంటూ పోవడాన్ని ఏమంటారు, శక్తినే ప్రేరణ అని బెర్నాల్డ్ అని చెప్పాడు. ఈ నిర్వచనాలన్నీ నోట్ చేసుకోండి, ఖచ్చితంగా నేర్చుకోవాలి. నిర్వచనాల నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి. నెక్స్ట్, మోటివేషన్ అనే ఆంగ్ల పదానికి మోవీర్ అనే పదం మూలం. ఈ మోవీర్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే లాటిన్ పదం నుంచి వచ్చింది. లాటిన్ వర్డ్స్ అడుగుతాడు.
మోటివేషన్ అన్న పదం ఏ లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది అంటాడు, మోవీర్. సరే, మోవీర్ అన్న పదం ఏ వర్డ్ అని అడుగుతాడు, లాటిన్ పదము. ఓకేనా? లాటిన్ భాషలో మోవీర్ అంటే ఏంటి? లాటిన్ భాషలో మోవీర్ అంటే ఏంటంటే కదలిక లేదా చలనం. ఏంటి కదలిక అంటే? నోటు ఉంది చూసినా, అనగా వ్యక్తిని కదిలించి వ్యక్తిలో శక్తిని నింపి లక్ష్యం వైపు నడిపించే నడిపిస్తుందని అర్థం ఈ మోవీర్కు లాటిన్ భాషలో ఉన్నది. సరే, నెక్స్ట్ ప్రేరణ పొందిన వ్యక్తి కనబరిచే ప్రవర్తన. ఆల్రెడీ ప్రేరణ పొందినారు, పొందిన వాళ్ళు కనపరిచే ప్రవర్తన ఏంటి? బాహుబలి గాడు ఏం చేశాడు? ప్రజలను మోటివేషన్ అంటే సైనికులను మోటివేషన్ చేసినాడు. అంటే వాళ్ళు ఏం పొందినారు? ప్రేరణ పొందినారు. వాళ్ళలో కనబడే ఈ ప్రవర్తన ఏమంటారంటే గమ్యోన్ముఖ ప్రవర్తన అంటారు. అంటే గమ్యం వైపు నడిపించే ప్రవర్తన అని అర్థమవుతుందా? కాలకేయ కానీ చంపడానికి నడిపించే ప్రవర్తన, దీన్ని గమ్యోన్ముఖ, గమ్యం వైపు నడిపించే ప్రవర్తన. పొందిన తర్వాత క్లారిటీ వచ్చింది కదా. బలమైన ప్రేరణ పొందిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు? బలమైన ప్రేరణ మోటివేషన్ తీసుకున్న వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అంటే తనలో చాలా చాలా శక్తి ఉన్నట్లు భావిస్తారు. ఇంకా నాలో ఇంకా నాకు శక్తి ఉంది, నేను దాన్ని సాధించి తీరుతాను, డిఎస్సి కొట్టేస్తాను అని అనుకుంటాం. చాలా ఉత్సాహంలో లక్ష్యం వైపు ప్రయాణం చేస్తాం. ఎవడైనా మోటివేషన్ ఇచ్చాడంటే ఇంకా అంతే, ఇంకా డిఎస్సి వైపు పరిగెడతా ఉంటాము, లక్ష్యం వైపు వేగంగా ప్రయాణం చేస్తూ ఉంటాం, ఉత్సాహంతో ప్రయాణం చేస్తాం. నేను డిఎస్సి కొట్టే సత్తా నాలో ఉందన్న శక్తి వస్తుంది. నెక్స్ట్, లక్ష్యము చేరడం కోసం శక్తి వంచన లేకుండా అహర్నిశలు కష్టపడతాం. మనలో ప్రేరణ ఉంటేనే శక్తి వంచన లేకుండా అహర్నిశం, ఉదయం లే, మధ్యాహ్నం లే, సాయంత్రం లే, ఎప్పుడు చూసినా బుక్కులు ముందర పెట్టుకుంటాము, క్వశ్చన్స్ ప్రిపేర్ అవుతుంటాం, క్లాసులు వింటూ ఉంటాం, అహర్నిశలు కష్టపడతాం. లక్ష్యాన్ని చేరుకున్నాక తటస్థ స్థితికి వస్తాము. డిఎస్సి జాబ్ కొట్టిన తర్వాత కాస్త నిమ్మలం అయిపోతాము. ఇది నెక్స్ట్ ప్రేరణ అనేది. ఇది దీంట్లో నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి ఇప్పుడు నేను చెప్పు ప్రతి పాయింట్ టెట్ డిఎస్సిలో క్వశ్చన్ క్వశ్చన్ రూపంలో అడిగాడు. అభ్యసనానికి రాచబాట ఏంటి అని అడుగుతాడు. ఎన్నిసార్లు చూశానో దీన్ని, అందుకే నేను చెప్తాను ప్రీవియస్ పేపర్లో ఎన్నిసార్లు చూశాను. అభ్యసనానికి రాచబాట, రాచబాట అంటే అభ్యసనం చేయడానికి ఒక రాజమార్గం లాంటిది ఏంటి అభ్యసనానికి? ఏంటి? ప్రేరణే. నెక్స్ట్ అభ్యసనానికి మూలాధారం ఏంటి? అభ్యసనానికి మూలాధారం ఏంటి? ప్రేరణే. అన్ని ప్రవర్తనలకు మూలాధారం ఏంటి? ప్రేరణే. అవసరాలను సంతృప్తి పరుచుకునే ఆ ప్రక్రియ ఏంటి? ప్రేరణే. వ్యక్తి యొక్క అంతర్గత అభిరుచిని ఏమంటారు? ప్రేరణే. గమ్యోన్ముఖ ప్రవర్తన కదిలించే మానసిక శక్తి, గమ్యం వైపు నడిపించే ఆ మానసిక శక్తి ఏంటి? ప్రేరణే. నెక్స్ట్ లాస్ట్ది, వ్యక్తిలో శక్తిని ఉత్సాహాన్ని నింపి లక్ష్యం వైపు నడిపించే శక్తి ఏంటి? అది కూడా ప్రేరణే. ఈ పాయింట్స్ అని ఒక్కొక్కటి నోట్ చేసుకొని ప్రతిదీ నేర్చుకోవాలి, ఎందుకంటే పాయింట్స్ పాయింట్స్కి క్వశ్చన్స్గా మార్చి అడుగుతున్నాడు వీటిని. ఓకే, క్లారిటీ వచ్చింది కదండి. నెక్స్ట్ ప్రేరణలో ఉన్న రకాలు చాలా ఇంపార్టెంట్. డిఎస్సిలో దీన్ని మార్చి మార్చి అడుగుతున్నాడు అప్లికేషన్ మెథడ్లో.
టెట్లో కూడా అడుగుతున్నాడు. ప్రేరణలో మనకు ముఖ్యంగా రెండు రకాలుగా కనపడుతుంటాయి. సరే, ఆ ముఖ్యమైన రకాలు ఏంటి, ఇంకొకటి కూడా ఒక రకం ఉంటుంది, దాని గురించి కూడా చూద్దాం. ప్రేరణ రకాలు. వ్యక్తి తన స్వీయ ఆనందం కోసం ప్రేరణ రకాల్లో మొదటిది ఏంటంటే అంతర్గత ప్రేరణ. అంటే ఇంటర్నల్గా మనకై మనం ప్రేరేపించబడడం. అంతర్గతము అనగానే మనలో మనము అని గుర్తుపెట్టుకోండి. మనలో మనము డిఎస్సి జాబ్ కొట్టడానికి ప్రేరేపించబడుతున్నాం. మనలో మన పక్కనోడు చెప్పలే, మనలో మనమే ప్రేరేపింపబడితే దాన్ని అంతర్గత ప్రేరణ అంటారు. అర్థమైంది కదా? ఇప్పుడు నేను వివరంగా చెప్తాను చూడండి. వ్యక్తి తన స్వీయ ఆనందం కోసము, స్వీయ సంతృప్తి కోసం, అంటే మన స్వీయ అంటే మన కోసం, మన ఆనందం కోసము, మన సంతృప్తి కోసము, తన అభిరుచులను అంటే మన అభిరుచులను, తన కోరికలను అంటే మన కోరికలను, తన శారీరక అవసరాలను తీర్చుకోవడం కోసం, మన శారీరక అవసరాలు తీర్చుకోవడం కోసం, ఆత్మ గౌరవం పొందడం కోసం, ఇతరుల ప్రమేయం లేకుండా, ఇతరులతో సంబంధం లేకుండా మనకై మనమే ఒక పని చేయాలని, మనలో మనమే ఒక పని చేయాలని సహజంగా స్వాభావికంగా ప్రేరేపింపబడనాన్ని అంతర్గత ప్రేరణ అంటారు. అర్థమైంది కదా? ఇందులో మనకులో కనపడుతున్నది ఏంటంటే పాయింట్స్, ఈ పదాలు గుర్తుపెట్టుకుని ఈ పదాలు చాలా ఇంపార్టెంట్. ఏంటంటే స్వీయ ఆనందం, స్వీయ అంటే మీకు అర్థం కాదు, మన ఆనందం కొరకు, మనం ఆనందం కోసం ఒక పని పని చేస్తే దాన్ని అంతర్గత ప్రేరణ అంటారు. స్వీయ సంతృప్తి కొరకు అంటే మన సంతృప్తి కోసం మనమే చేస్తున్నాం, దాన్ని అంతర్గత ప్రేరణ అంటారు. మన తన అభిరుచులు అంటే మన అభిరుచుల కోసం, మనకి ఏదైతే అభిరుచి ఉంటుందో దానికోసం చేస్తే అదే అంతర్గత ప్రేరణ. మన కోరికలు తీర్చుకోవడం కోసం అంతర్గత ప్రేరణే, మన శారీరక అవసరాలు తీర్చుకోవడం కోసం అంతర్గత ప్రేరణే, మన ఆత్మగౌరవం కోసము అది కూడా అంతర్గత ప్రేరణే. ఇతరుల కోసం కాకుండా, ఇతరుల ప్రమేయం లేకుండా మనకై మనకు స్వీయ ఇట్ల పదాలన్నీ కనపడితే అన్ని అంతర్గత ప్రేరణలే. ఓకే, క్లారిటీగా వచ్చింది కదా. అంతర్గత ప్రేరణలో మనల్ని మోటివేట్ చేసేది ఏంటంటే ఇవి చాలా ఇంపార్టెంట్. ఇందులో శారీరక అవసరాలు ఉంటాయి, ఇవి శారీరక అవసరాలు ఉంటాయి, ఇది అంతర్గత ప్రేరణ మోటివేట్ చేసేది. అభిరుచులు ఉంటాయి, మన ఇష్టాలు, స్వార్థపూరితమైన కోరిక, అది నాకే కావాలనే స్వార్థపూరితమైన కోరిక కూడా అంతర్గత ప్రేరణ కలిగిస్తుంది. గౌరవకాంక్ష, అందరిలో గౌరవం పొందాలన్న ఆ కోరిక కూడా మనకు అంతర్గత ప్రేరణ కలిగిస్తుంది. స్వీయ సంతృప్తి, ఆ పని చేస్తే నాకు స్వీయ సంతృప్తి వస్తుందంటే అది కూడా మన అంతర్గత ప్రేరణగా పనిచేస్తుంది. స్వీయ ఆనందము, సొంత ఆనందం, మనకై మనకు గొప్ప ఆనందం ఉంటుందంటే మనకు అంతర్గత ప్రేరణ కలిగిస్తుంది. ఇవన్నీ మనకు అంతర్గత ప్రేరణ కలిగించే కారకాలు. ఉదాహరణలు చెప్తే ఒక మాట, విద్యార్థి తన ఆనందం కోసం, ఈ పదాలు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామ్లో మీకు మార్కులు తెచ్చేది ఈ పదాలే. విద్యార్థి ఇతరుల కోసం కాదు, తన ఆనందం కోసం. బాగా వింటాను, నేను పదాన్ని ఫోకస్ చేసి నొక్కి చెప్పినప్పుడు దాన్నే మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. ఒక విద్యార్థి ఉన్నాడు, వాళ్ళ నాన్న కోసం చేయడం లే, తన ఆనందం కోసం చిత్రలేఖనం నేర్చుకోవాలని ప్రేరేపింపబడితే, వాడు బొమ్మలు వేయడం నేర్చుకోవాలనుకున్నా ఎవరి కోసం? తన ఆనందం కోసం. తన ఆనందం కోసం నేర్చుకుంటే అంతర్గత ప్రేరణ. లేదా వాళ్ళ నాన్నకి ఇష్టమని నేర్చుకుంటే మా నాన్నకు బా బొమ్మలు అంటే ఇష్టం, ఖచ్చితంగా నేను నేర్చుకోవాల్సిందే, దాన్ని ఏమంటారు? అంతర్గత ప్రేరణ. నీ కోసం నువ్వే డిఎస్సి జాబ్ కొట్టాలనుకుంటే అంతర్ అంతర్గత ప్రేరణ, నీ కుటుంబం కోసం కొట్టాలనుకుంటే అది బహిర్గత ప్రేరణ. క్లారిటీ వస్తుందా? ఇంకా నెక్స్ట్, విద్యార్థి తన అభిరుచి మేరకు, పదాలు గమనిస్తున్నారు, తన ఆనందము తన అభిరుచి మేరకు క్రికెట్ నేర్చుకోవాలని ప్రేరేపించబడినట్లు అదే అంతర్గత ప్రేరణ. తన అభిరుచి కోసం. అలా కాకుండా వాళ్ళ అమ్మ అభిరుచి క్రికెట్ నేర్చుకోవడం అంటే వాళ్ళ అమ్మ కోసం క్రికెట్ నేర్చుకున్నారంటే అది బహిర్గత ప్రేరణ. నెక్స్ట్, ఒక ఉపాధ్యాయుడు ఒక ఉపాధ్యాయుడు వృత్తిలో ఉండే సంతృప్తి కోసం, బట్ టీచర్ వృత్తిలో ఉండే సంతృప్తి కోసము నూతన బోధనా మెలకువలు నేర్చుకోవాలనుకున్నాడు. అంటే కొత్త కొత్త మెథడ్స్ ఉపయోగించి పిల్లలకు పాఠం చెప్తే అందులో సంతృప్తి ఉంటుందని నేర్చుకున్నాడు. ఎవరి కోసము? తన తన కోసం, తన సంతృప్తి కోసం, అంటే తన ఉద్యోగంలో ఉన్న తన స్వీయ సంతృప్తి కోసం నేర్చుకోవాలనుకున్నాడు. ఇందులో ఉన్న ప్రేరణ ఏంటి? అంతర్గత ప్రేరణ. క్లారిటీ వచ్చింది కదండి. నెక్స్ట్ బహిర్గత ప్రేరణ, దీనికి ఆపోజిట్లో ఉంటుంది. సింపుల్గా వ్యక్తి తన అవసరాలతో కోరికతో నిమిత్తం లేకుండా తన కోసం కాకుండా ఇతరులను సంతృప్తి పరచడం కోసం, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఇతరుల కోసము, ఇతరులు నిర్దేశించిన గమ్యాలు చేరుకోవడం కోసము, నువ్వు ఈ పని చేస్తే నీకు ఇది ఇస్తాము అంటే ఇతరులు నిర్దేశించిన గమ్యాలు, నువ్వు అది చేశావంటే నీకు నెక్స్ట్ ప్రమోషన్ ఇస్తాను, నువ్వు అది నేర్చుకున్నావంటే నీకు ఒక చాక్లెట్ ఇస్తాను అంటే ఇతరులు నిర్దేశించిన గమ్యాలు చేరుకోవడం కోసం, ఇతరులు ప్రవేశపెట్టిన ఉద్దీపనలు పొందడం కోసం. అంటే ఇదే ఉద్దీపనలు అంటే నువ్వు కానీ ఈ పిల్లోనికి చెప్తావు, రే నువ్వు కానీ టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయినంటే నీకు ఒక సైకిల్ కొనిపిస్తారా నాన్నని చెప్పాడు. ఏం కొనిపించాడు? ఒక ఉద్దీపన ప్రవేశపెట్టిన ఈడు ఆ సైకిల్ కొనడానికి టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతున్నాడు. అర్థమవుతుందా? ఆ ఉద్దీపనల కోసము బహుమతులు ఆశపడి శిక్షలకు భయపడి, ఈ పదం కూడా గుర్తుపెట్టుకోవాలి, మా నాన్న కొడతాడేమని భయపడి టెన్త్ క్లాస్ పాస్ కావడం, శిక్షలకు భయపడి ఒక పని చేయాలని ప్రేరేపించబడితే దానిని బహిరంగ బహిర్గత ప్రేరణ అంటాడు. అర్థమైంది కదా? ఇందులో ఉన్న పదాలు పైన ఉన్న వాటిలో స్వీయ సంతృప్తి, సొంతము ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ బహిర్గత ప్రేరణలో ఏముంటుంది? ఇతరుల కోసము, ఇతరుల సంతృప్తి పరచడం కోసము, ఇతరులు నిర్దేశించిన గమ్యాలు చేరుకోవడం కోసం. ప్రతి ఒక్కరూ మేనేజర్ చెప్తారు, ప్రతి ఒక్కరు ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరు కార్పొరేట్ స్కూల్ అనుకోండి, కార్పొరేట్ స్కూల్లో కరస్పాండెంట్ ఉంటాడు. కరస్పాండెంట్ అంటాడు టీచర్ల దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరూ ఈ స్కూల్ ఎండింగ్ కల్లా పది అడ్మిషన్లు చేయాలి, ప్రతి ఒక్కరూ పది చేయాలి, చేర్చేనే మీకు నెక్స్ట్ మంత్ నుంచి మీకు ఇంక్రిమెంటు రెండు వేలు ఇంక్రిమెంట్ ఇస్తాము ప్రతి నెల అన్నాడు అనుకోండి. ఇప్పుడు ఏంటిది? ఎవడో ఇతడు నిర్దేశించిన గమ్యాన్ని చేరుకోవాలి, ఓ పది అడ్మిషన్లు చేర్చి రెండు వేలు వస్తుంది అని ఆ పది అడ్మిషన్లు చేయడానికి ప్రయాసపడుతుంటారు ఈ టీచర్లు. ఎవడో నిర్దేశించిన గమ్యాలు చేరుకోవడం, ఇది బహిర్గత ప్రేరణ, బాహ్య ప్రేరణ. దీన్నే కృత్రిమ ప్రేరణ అని కూడా అంటారు. ఇతరులకు ఇతరులు ప్రవేశపెట్టిన ఉద్దీపనలు పొందడం కోసం, ఇందాక సైకిల్ పెట్టాను కదా, సైకిల్ను పొందడం కోసము బహుమతులను ఆశపడి, ఏదన్నా మనం అది సాధించడానికి ఏదైనా బహుమతి వస్తుంది ఆశపడి, శిక్షలకు కూడా భయపడి, ఒకవేళ మీరు కానీ పది అడ్మిషన్లు చేయకపోతే మీ ఉద్యోగం తీసేస్తా అన్నాడు అనుకోండి, ఒరే నా కొడుకు మీ ఉద్యోగం పోతే ఎట్రా అని చెప్పేసి ఏం చేస్తాము, ఆ అడ్మిషన్లు చేస్తూ ఉంటారు పాపం, ఏం చేస్తాం బయట ప్రైవేట్ వాళ్ళు, అది వాళ్ళ పరిస్థితి. ఇలా శిక్షలకు భయపడి ప్రేరేపించబడితే దానిని బహిర్గత ప్రేరణ అంటారు. సరేనా? ఇక్కడ బహిర్గత ప్రేరణ కారకాలు ఏమేమి ఉన్నాయి చూడండి. మార్కులు, మార్కులు ఎక్కువ రావడము, ర్యాంకులు, గ్రేడులు, అవార్డులు, రివార్డులు, బహుమతులు, శిక్షలు, విమర్శలు, దండనలు. విమర్శలు దండలు తప్పించుకోవడానికి కూడా ప్రేరేపింపబడతాం. ఈ పదాలన్నీ గుర్తుపెట్టుకోండి. ఈ పదాలన్నీ మనకు బహిర్గత ప్రేరణ. ఎగ్జామ్లో ఈ పదాలు కనపడినాయంటే బహిర్గత ప్రేరణ. అర్థమైందా? బహిర్గత ప్రేరణ అన్నది తాత్కాలికమైనది. వాడిచ్చే రెండు వేలతో ఎన్ని రోజులు పనిచేస్తాం, పిల్లలకు చదువులు చెప్తాము? లేదు, అది తాత్కాలికమైన. అంతర్గత ప్రేరణే దీర్ఘకాలికమైన. ఎందుకంటే మనలో మనం మోటివేషన్ కలిగి పిల్లలకు బాగా చదువు చెప్పాలి. వాడు ఏదో రెండు వేలు ఇచ్చానంటే పాఠం చెప్పడము అది చాలా కాలం ఉండదు. మనలో మనం స్వీయ సంతృప్తి కోసం పిల్లలకు పాఠం చెప్తాడు, భవిష్యత్తు బాగుపడుతుంది అని మనలో మనం మోటివేట్ చేస్తాను చేసుకొని పాఠం చెప్తాను చూసినా అది దీర్ఘకాలికమైనది. అందుకోసమే ఉపాధ్యాయుడు ఎల్లప్పుడూ విద్యార్థుల్లో అంతర్గత ప్రేరణనే ప్రేరేపించాలి. ఎప్పుడు చాక్లెట్ ఇచ్చారా, పాస్ గారా, లేకపోతే అది అని బహిరంగ ప్రేరణ జోలికి పోకూడదు. పిల్లల విషయంలో అయితే అంతర్గత ప్రేరణే. నెక్స్ట్ ఉదాహరణలు చూద్దాం. మాస్టర్ కొడతాడనే భయంతో విద్యార్థి హోంవర్క్ పూర్తి చేయాలన్న ప్రేరణ. ఈ మాస్టర్ కొడతాడన్న భయం తప్ప నేను నాకై నేను హోంవర్క్ చేసుకొని చదువుకోవాలన్న భయం లేదు. నాకై నేను హోంవర్క్ చేసుకుంటే అది అంతర్గత ప్రేరణ. అలా కాకుండా మాస్టర్ కొడతాడన్న భయంతో చేస్తే దాన్ని బహిర్గత ప్రేరణ. క్లారిటీ వచ్చింది కదా రెండు దానిలకు. నాన్నను సంతృప్తి పరచడం కోసం ట్యూషన్కి వెళ్ళాలనుకుంటున్నాడు ఒక విద్యార్థి. ఎవరిని? వాళ్ళ నాన్న కోసం పోతున్నాడు, ఈయన కోసం పోవట్లే. నాన్న కోసం పోతున్నాడు కాబట్టి బహిర్గత ప్రేరణ. ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు కోసము, పై అధికారుల మెప్పు కోసము నూతన బోధనలు నేర్చుకోవాలనుకుంటున్న ఉపాధ్యాయులు ప్రేరేపణ బహిర్గత ప్రేరణ. ఎవరి కోసం చేస్తున్నాడు ఇది? వాని కోసం చేయట్లే, పక్కన వాళ్ళ కోసం చేస్తున్నాడు. సాధన ప్రేరణ ఈ మధ్య కాలంలో దీని మీద ఎక్కువ క్వశ్చన్స్ కూడా అడుగుతున్నాడు. సాధన ప్రేరణ ఏంటంటో చెప్తాను. ఫస్ట్ ఈ సాధన ప్రేరణ అన్న నూతన భావన, ఇది కొత్త భావన. దీన్ని వెలుగులోకి తెచ్చిన వారు ఎవరంటే మెక్లిల్యాండ్ ఆట్కిన్సన్, అమెరికాకు చెందిన వాళ్ళు వీళ్ళు. మెక్లిల్యాండ్ అండ్ ఆట్కిన్సన్ సాధన ప్రేరణ ప్రతిపాదించిన ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది కూడా మెక్లిల్యాండ్ ఆట్కిన్సన్ అన్న వాళ్ళ ఇద్దరే. కానీ ఇక్కడ ఒక పాయింట్ ఉంది, దాని తర్వాత ఏంటో చూద్దాం ఈ సాధన ప్రేరణని. వ్యక్తిలో సాధనా ప్రేరణ కనుగొనడానికి, ఈ సాధనా ప్రేరణ పైన చెప్పుకుంటున్నాం కదా, ఈ సాధనా ప్రేరణ కనుక్కోవడానికి ఒక పరీక్షను రూపొందించాడు. దానిని ఏమంటారంటే సిఐఈ సిఐఈ అన్న పరీక్షను రూపొందించడం జరిగింది. దీన్ని రూపొందించిన వారు ఎవరంటే దత్తు రస్తోగి దత్తు రస్తోగి అన్న పరీక్ష నిర్వహించడం అన్నది జరిగింది. అసలు సాధనా ప్రేరణ అంటే ఏంటి ఒకసారి చూద్దాం. సాధన ప్రేరణ అంటే ఓపెన్గా చెప్పాలంటే ఒక ఉన్నతమైన లక్ష్యాన్ని పెట్టుకొని అహోరాత్రులు కష్టపడి పనిచేయడం. సింపుల్గా చెప్పమంటారు మీకు, డిఎస్సి అన్నది నిజంగా మన జీవితంలో ఒక ఉన్నతమైన లక్ష్యం.
ఆ లక్ష్యాన్ని సాధించుకోవడానికి అహోరాత్రులు రాత్రిలే పగల్లే అనుకున్న లక్ష్యం కోసం నిద్రహాలు మానేసి ఉదయాన్నే లేచి కళ్ళల్లో ఒత్తులు పోసుకొని చదువుతుంటే కష్టపడుతుంటాం. అంటే మన ఉన్నతమైన లక్ష్యాన్ని సాధించడానికి అహర్నిశలు గట్టిగా ప్రయాసపడ్డాన్ని, సాధించడాన్ని, సాధించేంత వరకు నిద్రపోకుండా కఠోర శ్రమ చేయడాన్ని సాధన ప్రేరణ అంటారు సింపుల్గా. అర్థమైంది కదా? ఇంకా నేను చెప్తాను, ఇంకా ఈజీగా అర్థమవుతుంది చూడండి. అనేక లక్ష్యాలతో సంబంధం ఉండి కొన్ని ఉన్నతమైన ప్రమాణాలు సాధించాలనే ధ్యేయం వైపుగా, ఈ పదం గుర్తుపెట్టుకోండి, ఉన్నతమైన ప్రమాణాలను సాధించాలనే ధ్యేయం వైపుగా కొనసాగింపుతో చేసే చర్యతో కూడిన గమ్య నిర్దేశక ప్రవర్తన సాధన ప్రవర్తన అంటే. అంటే ఉన్నత ప్రమాణాలు మామూలు జనరల్టీ కాదు, ఉన్నతంగా ఏదో ఒకటి ఉండాలి అని మెక్లిలాండ్ ఆట్కిస్ అన్న వాళ్ళు చెప్పారు. ఇంకా నెక్స్ట్ కొన్ని చదివితే మీకు అర్థమవుతుంది చూడండి. కొన్ని ఉన్నతమైన లక్ష్యాలను ఎంపిక చేసుకుని, అది డిఎస్ఆ, కలెక్టర్ జాబా, ఎంఆర్ఓ జాబా, ఏదైనా కానీ ఉన్నతమైన లక్ష్యాలను ఎంపిక చేసుకుని వాటిని సాధించేంతవరకు కఠోర శ్రమను, పట్టుదలను కనపరుస్తూ ఎప్పటికప్పుడు నూతన ఉత్తేజంతో లక్ష్యాలను చేరుకోవడానికి గమ్య నిర్దేశన ప్రవర్తన సాధన ప్రేరణ అంటారు. ఉన్నత లక్ష్యాన్ని చేరుకోవాలని కఠోర శ్రమ ఉండాలి, పట్టుదల ఉండాలి, ఇంకా ఎప్పుడప్పుడు ప్రేరేపిస్తూ ముందుకు సాగడాన్ని సాధన ప్రేరణ అంటే. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన పదాలు ఏంటి? ఉన్నత లక్ష్యాలు, కఠోర ఉన్నత లక్ష్యాలు పెట్టుకోవాలి, దాన్ని సాధించడం కఠోర శ్రమ, పట్టుదల, వీటితో ముందుకు సాగిపోవాలి, దీన్ని సాధన ప్రేరణ అంటారు. ఒక ఉదాహరణలు చెప్తే మీకు అర్థమవుతుంది. ఒక సామాన్య చాయ్ వాలా, ఒకప్పుడు మోడీ ఒక చాయ్ వాలా అంటే టీ అమ్మేవాడు, టీ అమ్మేవాడిని ప్రధానమంత్రిగా పెట్టుకున్నాం మనం, అదృష్టవంతులం అంతే ప్రపంచంలో. ఇక్కడ చూడండి ఒక ఎగ్జాంపుల్, ఒక సామాన్య ఒక సామాన్య చాయ్ వాలా నుండి అంటే భారత ప్రధానిగా ఎదిగిన నరేంద్ర మోడీలో ఉన్న ప్రేరణ ఏంటి? చాయ్ వాలాగా ఉన్నప్పుడు నేను గొప్ప స్థాయికి రావాలి, అదేంది ప్రధానమంత్రిగా వెళ్ళాలి అని ఒక లక్ష్యం వైపుగా పెట్టుకుని ఏం చేశాడు? అహోరాత్రులు కష్టపడి ఏం చేశాడు మనకు తెలియదు, ఎన్ని రాజకీయాలు చేశాడో మనకు తెలియదు, కానీ ఆ లక్ష్యం వైపు వెళుతూ వెళుతూ ప్రధానమంత్రి అయినాడు చూసినాడా? ఇందులో ఉన్న ప్రేరణ ఏంటి? సాధన ప్రేరణ. అనుకున్న దానికి గట్టిగా గొప్ప లక్ష్యం పెట్టుకున్నాడు, సాధించుకున్నాడు. నెక్స్ట్, క్రికెట్ అనేక రికార్డులను లక్ష్యంగా పెట్టుకొని, బా అందరూ వంద పరుగులు చేశాడంటే నేను వంద కాదు రెండు వందల పరుగులు చేయాలి లక్ష్యంగా పెట్టుకొని ఒక్కొక్క రికార్డును తిరగరాసి కొత్త రికార్డులను నెలకొల్పుతూ సచిన్ టెండూల్కర్లో ఉన్న ప్రేరణ ఏంటి? సాధన ప్రేరణ. అందరూ వంద పెట్టుకుంటే నేను నూట యాభై, ఆ నూట యాభై కొట్టి నూట యాభై కంటే రెండు వందలు కొట్టాలి, రెండు వందలు కొట్టి మూడు వందలు కొట్టాలి. అంటే తాను అనుకున్న రికార్డులు తానే రికార్డు రివర్ తిరగరాస్తూ ముందుకు వెళ్తున్నాడు. ఇందులో ఉన్న ప్రేరణ ఏంటి? సాధించాలన్న కఠోరమైన శ్రమ, దీక్షతో కూడిన ప్రేరణ. నేడు ఈ పాయింట్ చూడండి, ఇది ఒక శ్లోకము. ఆ శ్లోకం మైకేవర్ అని చెప్పేవాడు. ఆ శ్లోకంలో ఉన్నది ఏంటో చూడండి. నేను ఈనాడు ఈ స్థాయిలో ఉండడానికి కారణం ఏంటంటే రేపు నేను ఏ స్థాయిలో ఉండాలో నిన్ననే ఆలోచించుకొని దాన్ని సాధించాలనే ప్రేరణతో పనిచేయడమే. ఈరోజు ఈ స్థాయిలో ఉండాలని నేను అనుకున్న ఉండడానికి కారణం ఏంటంటే రేపు ఈ స్థాయిలో ఉండాలని నిన్ననే అనుకున్నాను. నిన్న అనుకొని ఈరోజు కష్టపడి రేపటికి దాని ఆ దారిలోకి వెళ్తున్నాను. ఇందులో ఉన్న కఠోరమైన శ్రమతో కూడిన ఆ పట్టుదలని ఏమంటారు? మైకేవరి మాటలో కనపడుతున్నది ఏంటి? సాధన ప్రేరణ. రేపు ఏమనుకోవాలని ఒక లక్ష్యాన్ని పెట్టుకొని కష్టపడి ఆ లక్ష్యం వైపుకు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. దీనిలో ఉన్నది సాధన ప్రేరణ. నెక్స్ట్ ఈ పాయింట్ చూడండి, చాలా ఇంపార్టెంట్. మనం ఏదైనా ఒక ప్రేరణ ఇస్తుంటాం. అందులో పోయినసారి టెట్లో అడిగాడు దీన్ని. ప్రేరణలో బహుమతి శిక్షల పాత్ర గురించి అనలైజ్ చేశాడు. ఎవరు? తారన్ డైక్ అనేవాడు. ఏంటి, ఒక పిల్లోనికి ఒక పని చేస్తే హోంవర్క్ చేసినా కోరే నీకు చాక్లెట్ ఇస్తాను, అదే హోంవర్క్ చేస్తే లేకపోతే ఇంకొకరిని హోంవర్క్ చేయకపోతే నిన్ను చితగ్గొడతాను అని ఇద్దరికి రెండు ప్రేరణలు ఇచ్చాం. నువ్వు కానీ ఈ హోంవర్క్ కంప్లీట్ చేస్తే నీకు ఒక చాక్లెట్ ఇచ్చారా అని ఒకరికి చెప్పాము. ఈ హోంవర్క్ కంప్లీట్ చేయకపోతే నిన్ను చితగ్గొడతామురా అని ఇంకొకటి ప్రేరణ ఇచ్చాము. ఇలా బహుమతి శిక్షణ పాత్ర గురించి పరిశీలన చేసి శిక్షణల కంటే బహుమతులే మేలైన కారకాలు అని చెప్పింది తారండైక్. నాయన కొడతామనడానికంటే వాడిని చాక్లెట్ ఇచ్చానంటేనే హోంవర్క్ బాగా చేస్తాడు, ఇదే బాగా పనిచేస్తుంది అని చెప్పిన వాడు ఎవడంటే తారన్ డైక్. ఇంకా లాస్ట్ ఒక్కటి ఉంది, అదొకటి చూద్దాం. మనకు ఎవరికైనా ఒక ప్రేరణ ఇవ్వాలి అని అంటే, ప్రేరణలు ఇవ్వాలి అంటే పొగడ్త నింద, ఏదైనా పొగడ్త నింద పాత్రపై పరిశోధన చేసి నింద కంటే పొగడ్త చాలా శక్తివంతమైన ప్రేరకంగా పనిచేస్తుంటుంది అని చెప్పిన వారు ఎలిజబెత్ హార్లాక్. మీరు ఒక పని చేస్తే పని ఒక పని చేసామనుకోండి ప్రజలందరూ పొగుడుతాడు అని అనిపించింది అనుకోండి, ప్రజల పొగడ్త కోసం ఎక్కువగా పని చేస్తాం. నింద వచ్చే వచ్చే రాని పో అయితే అయితే లేకపోతే నింద పెద్దగా మన మీద ప్రభావం చూపించదు. కానీ ఇది చేస్తే ప్రజలందరూ నన్ను గుర్తించి పొగుడతాడని ఆ పొగడ్త చాలా శక్తివంతమైన ప్రేరకంగా పనిచేస్తుంది. దేనికంటే నింద కంటే. దీన్ని చెప్పిన వారెవరు? ఎలిజబెత్ హార్లాక్ అనే ఆమె చెప్పడం అనేది జరిగింది. ఎలిజబెత్ హార్లాక్ అనే ఆవిడ చెప్పడం అనేది జరిగింది. ఇది కూడా టెట్లో అడుగుతున్నాడు. ఓకేనా? వీటన్నిటిని జాగ్రత్తగా చూసుకుంటూ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనండి, thank you అండి, thank you very much.